అందించారు. రామకృష్ణుల బోధనలు మనం చూసాం. ఆ తర్వాత సనాతన ధర్మంలోకి వచ్చాం. అక్కడి నుంచి సింహగర్జన, స్వామీజీ వారి సింహగర్జన శ్రీమతి నాయని జ్యోత్స్న గారు తణుకు నుంచి విచ్చేశారు. వారు స్వామీజీ సింహగర్జన అనే అంశం మీద మాట్లాడతారు. నాయని జ్యోత్స్న గారు Bapatla రామకృష్ణ సేవా సమితిలో పెరిగారు. తర్వాత ప్రస్తుతం తణుకులో ఉద్యోగరీత్యా ఉంటున్నారు. వారు రామకృష్ణ భక్తులు. వారు మాట్లాడతారు.
నమః శ్రీయతిరాజాయ వివేకానందసూరయే సత్సుఖస్వరూపాయ స్వామినే తాపహారిణి. ఈరోజు నాకు ఇవ్వబడిన టాపిక్ సింహగర్జన, స్వామీజీ సింహగర్జన. ఇక్కడ ఇవ్వబడిన అని ఎందుకన్నానంటే, సింహగర్జనలో ఉన్న పదాల అర్థం కూడా నాకు తెలియనప్పుడు, సింహగర్జన అంటే అరవటమే అని తెలిసినప్పుడు నా నోటితో విన్న వ్యక్తులు ఈ సింహగర్జన్ని నాకు ఇచ్చారు టాపిక్. సో అటువంటి సింహగర్జన ఈరోజు వినిపిస్తాను. హనుమన్ మహావీరుడే మీకు ఆదర్శ పురుషుడు, జితేంద్రియ చక్రవర్తియు అద్వితీయ ధీశాలియగు నాతడు రామనామ మందలి అఖండ భక్తిచే సాగరమును ప్రాణభీతితో ఒక్క దుముకులో ఎట్లు లంఘించెనో చూడుడు. అతడిట్టి భగవత్ సేవకుడో ఆదర్శమూర్తియో తన అఖండ బాహుబలముచే అద్వితీయ పరాక్రమముచే రావణుని రాక్షస సైన్యమును హాహాకారమెత్తింపగలిగిన మహావీరుడాతడు. మరి ఒక పక్క రామపద పంకజార్చకులలో అద్వితీయుడు ఆతడే. అట్టి నిశ్చంచల భక్తియే దేశమునికిప్పుడు ఆవశ్యకము అంటూ హనుమంతుణ్ణి ఆదర్శంగా తీసుకోమని స్వామీజీ చెప్పిన మాటలు సింహ గర్జన అయ్యాయి. జనరల్గా మనకి ఈ మధ్య పర్సనాలిటీ డెవలప్మెంట్ బుక్స్ చాలా రిలీజ్ అవుతున్నాయి. That foreign authors రాసినవి లక్షల కాపీలు అమ్ముడవుతున్నాయి. కానీ ఎప్పుడో త్రేతాయుగ కాలం నాటి చిరంజీవి రామబంటైన హనుమంతుడు ఆదర్శప్రాయుడు. అప్పటి నుంచి ఇప్పటికి ఎప్పటికి కూడా ఆదర్శప్రాయుడు. తర్వాత మనం ఏదన్నా నిద్ర పట్టకపోతే ఒక బుక్ తీసి చదువుతాం, అప్పుడు నిద్ర వచ్చేస్తుంది. కానీ నిద్రపోతున్న వ్యక్తి ముందు ఈ సింహగర్జన కనుక వినిపిస్తే నిద్ర మొత్తొదిలి లేచి కూర్చుంటాడు. అలాగే మనలో ఎవరైనా సోమరిపోతులు కానీ బద్ధకస్తులు కానీ ఎవరైనా ఉంటే వాళ్ళ చేత ఒక రెండు వాక్యాలు ఈ సింహగర్జన కనుక చదివించగలిగితే వెంటనే ఏదో ఒక పనిలో నిమగ్నం అవుతాడు. అట్లా ఉంటుంది ఈ సింహగర్జన. ఇంకా దీన్ని ఎలా చెప్పచ్చు అంటే, నా చిన్నప్పుడు వీధుల్లో కొరడాతో ఇలా కొట్టుకుంటూ విన్యాసం చేసే వ్యక్తులను చూశాను. ఇప్పుడు లేటెస్ట్గా తలపైన బాటిల్స్తో కొట్టుకోవటం, పైన ఐసు దిమ్మలు పెట్టుకొని ఇనప సుత్తులతో కొట్టుకోవటం, ఇట్లాంటి విన్యాసాలు మనం చూస్తున్నాం కదా. ఈ సింహగర్జన భౌతికంగా ఏం దెబ్బలు తగలవు, కానీ లోపల ఎవరికీ కనపడవు, అలాంటి దెబ్బలు తగులుతాయి. సో అటువంటి విన్యాసాన్నే మీ ముందు ఈరోజు ప్రదర్శించడానికి సాహసిస్తున్నాను. ఇక్కడ సింహగర్జనలో సింహం అంటే నిర్భయత్వానికి ప్రతీక, అంటే ఫియర్లెస్నెస్. ఫియర్లెస్నెస్కి మరో మారు పేరు స్వామీజీ. ఆయన చిన్నప్పుడు ఒక తోటలో ఒక చెట్టు పైకి ఎక్కి వాళ్ళ ఫ్రెండ్స్ అందరు కలిసి ఆడుకుంటూ ఉంటారు. అప్పుడు ఈ తోటమాలి వీళ్ళ అల్లరి భరించలేక ఒక భూతం ఉందని భయపెడతాడు. అప్పుడు పిల్లలందరూ అమ్మో భూతం భూతం అని భయపడిపోయి దిగేస్తారు. కానీ నరేన్ని కూడా పిలుస్తారు, వచ్చే నరేన్ వచ్చే నరేన్ అని పిలుస్తారు. పిలిస్తే నరేంద్రుడు ఒక్క ఇంచు కూడా కదలడు. ఆయన ఏమంటారంటే, ఈ చెట్టు పైన ఆ భూతం ఉండుంటే ఈ పాటికే అది నన్ను పట్టుకొని ఉంటుంది అంటారు. అటువంటి నిర్భయత్వం అనేది ఆయన సొంతం. మనం కూడా జనరల్గా చిన్నపిల్లలందరూ నిర్భయులుగానే ఉంటారు, ఎటువంటి భయం ఉండదు వాళ్ళకి. మనమే అనవసరంగా చీకట్లో పోమాక బూచి పట్టుకుంటుంది, లేదా చెట్లెక్క మాకండి కింద పడి దెబ్బలు తగిలించుకుంటారు, అట్లాంటి లేనిపోని భయాలు మనమే నింపుతాం వాళ్ళతో. కానీ స్వామీజీ వాళ్ళ అమ్మగారైన భువనేశ్వరి దేవి ఆయనకి చిన్నప్పటి నుంచి కూడా రామాయణ భాగవత కథలు వినిపించేది ఆమె. స్వామీజీ ఏమంటారంటే, బాల్యం నుండి పిల్లల్లో సానుకూలమైన, ఆశావహమైన, శుభప్రదమైన, బలప్రదమైన ఆలోచనలతో వాళ్ళ మెదళ్లలో ప్రవేశించడానికి అవకాశం ఇవ్వండి అని చెప్తారు. ఇంకా ఏమంటారంటే ఆయన, నువ్వు దుర్బలుడు అనుకుంటే దుర్బలుడు అవుతావు, నువ్వు బలవంతుడు అనుకుంటే బలవంతుడు అవుతావు. మూఢ విశ్వాసాలు దుర్బలతకు చిహ్నాలు. అంటే ఆ దుర్బలత అనేది ఎలా ఉంటుంది అనేది స్వామీజీ చెప్తున్నారన్నమాట. అలాగే ఆయన ఈ దుర్బలత గురించి మాట్లాడినప్పుడు ఆయన ఏం చెప్తారంటే, ఒక ఉదాహరణ, జనరల్గా ఈ భయం అనే దానికి మనమంతా కూడా ఆలోచిస్తే, సపోజ్ మనకి ఒక అల్లావుద్దీన్ అద్భుత దీపం దొరికింది అనుకుందాం. అప్పుడు మనం ఏం చేస్తాం? మనందరికీ తెలుసు అల్లావుద్దీన్ అద్భుత దీపం అంటే దాన్ని రుద్దితే ఒక మాంత్రికుడు వస్తాడు, మన కోరికలన్నీ నెరవేరుస్తాడు అని మనకు తెలుసు. అలాంటిది కనుక మనకు దొరికితే మనం ఏం చేస్తామంటే అది పోతుందేమో అనే భయంతో దాచిపెట్టేసుకుంటాం. భగవంతుడు మనకి ఇవ్వబడిన ఈ శరీరం కూడా ఒక అల్లావుద్దీన్ అద్భుత దీపమే. దీన్ని కరెక్ట్గా ట్యూన్ చేస్తే ఎన్నో అద్భుతాలు సృష్టించవచ్చు. ఈరోజు మన చేతిలో ఉన్న రిమోటు, టీవీ, తర్వాత షిప్స్, ఫ్లైట్స్, ఇవన్నీ అద్భుతాలే కదా. అలాగే మనము ఇక్కడ భయం గురించి ఇది ఎన్ని జిమ్మిక్కులు చేస్తుందో కూడా మనం తెలుసుకోవచ్చు. ఒక జింక ఉంటుంది, ఆ జింక ఏం చేస్తుందంటే పచ్చిక మేస్తూ ఉంటుంది. అప్పుడు అక్కడికి ఒక పులి వస్తుంది. అప్పుడు జింక ఏం చేస్తుంది, వెంటనే పరిగెత్తి తప్పించేసుకుంటుంది. మరుసటి రోజు అదే జింక మళ్ళీ పచ్చిక తింటూ ఉంటుంది.
అప్పుడు నిన్న నేను ఇక్కడ పచ్చిక తింటుంటే ఒక చారల పెద్ద పులి వచ్చింది, నేను స్పీడ్గా ఎంత స్పీడ్తో పరిగెత్తాను, ఈ తుప్పలకు అడ్డం పడి తప్పించుకున్నాను, ఈరోజు మళ్ళీ తింటున్నాను, మళ్ళీ ఆ పులి వస్తుందేమో అని భయపడదు అది. కానీ మనిషి మాత్రం పాత సంఘటనలో తను భయపడిన ఏవైతే సంఘటనలు ఉన్నాయో ఆ సంఘటనలు మాటి మాటికి గుర్తు చేసుకొని ఇప్పుడు ప్రజెంట్లో చేసే వర్క్ పైన భయపడి అసలు మొదలే పెట్టడు. ఒకవేళ మొదలుపెట్టినా కూడా ఆ భయం అనేది అతన్ని వెన్నాడుతుంది. ఇది మనం నేర్చుకోవాల్సింది. అలాగే జనరల్గా మనం ఇళ్లల్లో జరిగే సంఘటనలు ఏంటంటే, మన ఇంట్లో ఒక చిన్న పిల్లవాడు ఉన్నాడు అనుకుందాం, వాడికి తక్కువ మార్కులు వచ్చాయి. తక్కువ మార్కులు వస్తే ఏం చేస్తాము మనం? వెంటనే వాడిని అరుస్తాం. ఎందుకు అరుస్తాము? వాడికి భవిష్యత్తు ఏమైపోతుందో అన్న భయం వల్ల కదా. అంటే ఆ పిల్లవాడికి తక్కువ మార్కులు వస్తే అక్కడి నుంచి ఎలా ఇంప్రూవ్ చేయాలి, వాడికి ఎట్లా ట్రైనింగ్ ఇవ్వాలి అని ఆలోచించాలి. మనమే అనవసరంగా భయపడిపోయి మన భయాన్ని వాడిపైన ఇంపోజ్ చేస్తున్నాం. ఇలాంటివి చేయకూడదు. అసలు స్వామీజీ ఏమంటారంటే, ఈ లోకంలో ఉన్న భయానికి అంతటి కూడా కారణం, దుఃఖానికి అంతటి కూడా కారణం ఈ భయమే అంటారు. స్వామీజీకి ఇంత నిర్భయత్వం రావడానికి కారణం ఏంటంటే ఆయనకున్న బలం. ఇక్కడ బలం అంటే ఏదో బరువులు ఎత్తటం, ఏ రెజ్లింగ్ ఛాంపియన్ అవటం కాదు. బలం అంటే strength to execute a work అని అర్థం. అంటే ఒక కుమ్మరి పర్ఫెక్ట్గా కుండ తయారు చేయటం అనేది అతని బలం. అలాగే ఇటువంటి భక్త సమ్మేళనాలు 3 రోజుల పాటు అద్భుతంగా నిర్వహించటం అనేది ఈ నిర్వాహకుల యొక్క బలం. అలాగే మనలో ఏవైతే బలాలు ఉన్నాయో ఆ స్కిల్స్ని కనుక్కొని వాటిని మెరుగుపరుచుకొని అభివ్యక్తం చేయటమే బలం. బలం గురించి స్వామీజీ ఏమంటారంటే, బలమే జీవితం, బలమే ఆనందకరమైన అపారమైన అనంతమైన జీవితం. ఎప్పుడూ కూడా బలవంతులుగా ఉండండి అని అంటారు. ఆయన ఏం చెప్తారంటే, బలమే జీవితము అని చెప్తారు కదా, దానికి ఎప్పుడూ కూడా నిర్భయత్వంతో బలంగా ఏ పని అనుకున్నాగా బలంగా చేయటం అలవాటు చేసుకోండి అంటారు. అంటే నీ విధిని నీవే నిర్మించుకో, కావలసిన శక్తి బలం అంతా కూడా నీలోనే ఉంది. ఎటువంటి భయానికి లోను కాకుండా నువ్వు అనుకున్న పని సాధించు అంటారు. కానీ ఇలా మాట్లాడటానికి చాలా ధైర్యం కావాలి. ఇక్కడ ధైర్యం అంటే సహనం అని అర్థం. అంటే ఒక పని మొదలు పెడితే అది చివరి వరకు కంప్లీట్ అయ్యేదాని వరకు సహనంగా ఉండాలి. స్వామీజీ చికాగో సర్వమత మహాసభల్లో ప్రసంగించడానికి వెళ్ళినప్పుడు ఆయన దారిలో చాలా అడ్డంకులు, కష్టాలు ఎదుర్కొంటారు. ఆయన 2 days ఆయన ఫుడ్ కూడా ఉండదు. అయినా కూడా ఆయన సహనంతో ఆ సర్వమత మహాసభల్లో తను అనుకున్న కార్యం నెరవేర్చడానికి చాలా సహనంగా ఉంటారు. అలాగే ఇప్పుడు మన హీరో హనుమంతుడు ఫస్ట్ చెప్పుకున్నాం కదా, ఆయన సీతాన్వేషణకి వెళ్ళేటప్పుడు దారిలో అంటే సముద్రాన్ని లంఘించేటప్పుడు బోలెడన్ని అడ్డంకులు ఎదురవుతాయి. తీరా ఆయన లంకలోకి దిగిన తర్వాత ఆ లంగిడి ఆయన ఒక పిడుగు గుద్దుతుంది. సో ఆయన ఎంతో క్షమగా ఎంతో ఓర్పుతో చివరి వరకు ఉండవల్ల ఆయనకి సీతాదేవి దర్శనమైంది. సో ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయన్నమాట. ఇప్పుడు స్వామీజీ ఏమంటారంటే, ఈ సహనాన్ని, ఓర్పును, క్షమావృత్తిని మనం అలవరుచుకొనే తీరాలి. శాశ్వతమైన ఈ నీతి పాఠాన్ని నేర్చుకొని దాన్ని కట్టుబడి ఉండటానికి సంసిద్ధులైన వారు మాత్రమే ఆనందమైన జీవితాన్ని గడపగలుగుతారు అని అంటారు. సో ఇప్పుడు మనకి నిర్భయత్వం వచ్చేసింది, బలం వచ్చేసింది, ధైర్యం కూడా వచ్చింది. ఇప్పుడు పని చేయాలి. పని చేయాలంటే కావాల్సింది ఒక ఆలోచన. దీనికి స్వామీజీ ఏమంటారంటే, ఉన్నతమైన ఆలోచనలతో, ఉన్నతమైన ఆదర్శాలతో మీ బుద్ధిని గనక నింపితే మహోన్నతమైన కార్యాలు సిద్ధిస్తాయి. అంటే ఇక్కడ మనకు కావాల్సింది ఆశయం. ఏది ఎక్కువ మహోన్నతంగా ఉండే ఆశయాలు కావాలి. అంటే ప్రయోజనకారి అయ్యేది డబ్బు, పేరు, కీర్తి, పాండిత్యం కాదు, కేవలం ప్రేమ. ఇదే సౌశీల్యం అంటే. అంటే మీలో ప్రేమ ఉందా, మీరు సర్వశక్తిమంతులవుతారు. అంటే నిస్వార్థమైన ప్రేమ వల్ల ఆ ప్రేమతో మాట్లాడిన ప్రతి మాట కూడా ఒక పిడుగుపాటు అవుతుండే అంటారు స్వామీజీ. ఎవరిలో అయితే నిస్వార్థమైన ప్రేమ ఉందో వారు మిగిలిన వారి కంటే కూడా విజయవంతులవుతారు అంటారు. ఇక్కడ శ్రవణకుమారుడు కథ చెప్పుకుందాము. శ్రవణకుమారుడు చాలా పెద్ద వయసులో వాళ్ళకి కొడుకుగా పుడతాడు. వాళ్ళు ఇంకా పెద్దవాళ్ళు అయిన తర్వాత వాళ్ళకు ఒక కోరిక కలుగుతుంది. వాళ్ళిద్దరూ అంధులు, కళ్ళు కనపడవు. వాళ్ళ కోరిక ఏంటంటే తీర్థయాత్రలు చేయాలి అని. అప్పుడు శ్రవణకుమారుడు కావడిని క్రియేట్ చేస్తాడు ఆయన. అంటే ఈ కావడంటే నవేడేస్లో కనపడట్లేదు, కానీ పాత రోజుల్లో నీళ్ళని తీసుకెళ్లేదానికి దానికి ఉపయోగించేవాళ్ళు. ఒక బ్యాంబూ పోల్ ఉంటుంది, దానికి అటు ఇటు రోప్స్తో వేలాడదీసిపడి రెండు బుట్టలు ఉంటాయి. ఇప్పుడు కూడా వెస్ట్ గోదావరిలో అరటి గెలలు తీసుకెళ్ళటానికి అటొక గెల ఇటొక గెల పట్టుకొని తీసుకెళ్తుంటారు. అంటే ఆ పళ్ళు ఏదైనా ఒత్తిడి తగిలితే పాడైపోతాయి. వీళ్ళిద్దరు కూడా పండు ముతసలి వాళ్ళు అనమాట. వాళ్ళని జాగ్రత్తగా తీసుకెళ్ళటం కోసం ఈ తాళ్ళు ఫిక్స్ చేయటం వల్ల ఏమవుతుందంటే అవి షాక్ అబ్జర్వర్స్ మాదిరి పనిచేస్తాయి, ఎటువంటి ఒత్తిడికైనా తట్టుకుంటాయి. అటువంటి కావడిని ప్రిపేర్ చేస్తాడు ఆయన. జనరల్గా మనము చిన్నపిల్లల్ని ఎవరినన్నా ఎత్తుకుంటే వాళ్ళు కంఫర్ట్ ఫీల్ అవుతారు, మనం కంఫర్ట్ ఫీల్ అవుతాం. కానీ పెద్దవాళ్ళు దట్టు ఇద్దరున్నారు, తల్లిదండ్రి ఇద్దరున్నారు, అందుకని వాళ్ళ సౌకర్యం కోసం ఇట్లాంటి కావడి క్రియేట్ చేస్తాడు. మనకి ఇక్కడ ఒక డౌట్ రావచ్చు, ఇలా అంధులు కదా, కళ్ళు కనపడవు కదా, వీళ్ళిద్దరూ ఆ తీర్థయాత్రలకు పోయి ఏం చూస్తారు? కానీ శ్రవణకుమారుడు అట్లా అనుకోడు. ఆయన ఏం చేస్తాడంటే కావడిలో వీళ్ళిద్దరిని తీసుకొని వెళ్ళి తను దర్శించిన ప్రతి క్షేత్రంలో కూడా ఆయన ఏదైతే చూశాడో అది వాళ్ళిద్దరూ అనుభూతి పొందే విధంగా వర్ణించగలిగాడు. అలా పుట్టిన బ్రెయిలీ లిపి వల్ల ఈరోజు ఎంతోమంది అంధులు జ్ఞానవంతులవుతున్నారు. ఇక్కడ అటువంటి నిస్వార్థమైన ప్రేమ మనకు ఉండాలి అని అంటే ఇతరుల సౌకర్యాలను, ఇతరులని సౌకర్యంగా ఉంచడం కోసం, ఇతరుల దుఃఖాలను కష్టాలను తొలగించడానికి కోసం. మనం ఇంట్లో కూడా చూస్తున్నాం కదా, గ్రైండర్స్, వాషింగ్ మిషన్స్. ఈ మధ్య మన సమితి వాట్సాప్ గ్రూప్లో పెట్టారు, కుండలు చేసేదానికి ఎలక్ట్రిక్ మిషన్, పాటరీ. అలా ఇతరులని ఆనందంగా ఉంచేదానికి, ఇతరులను ఉత్సాహంగా ఉంచేదానికి ఇలాంటివన్నీ కనిపెట్టబడ్డాయి. అసలు ఈరోజు మన చేతిలో ఉన్న రిమోట్ అంటే మొబైల్స్, ముఖ్యంగా మొబైల్స్, తర్వాత కంప్యూటర్స్, డ్రోన్స్, అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూస్ చేసి ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో అద్భుతాలు వచ్చేసాయి మనకి. అలాగే ఈ నిస్వార్థమైన ప్రేమ మనలో జనరేట్ అవ్వాలంటే ఎలా? జనరల్గా మనం ఏం చేస్తాము, ప్రేమించిన దానిని సేవ చేయగలం. ఎవరినైతే మనం ప్రేమిస్తామో వాళ్ళకి సేవ చేయగలం. ఎట్లా? మన పిల్లల్ని మనం ప్రేమిస్తాము, ఆటోమేటిక్గా సేవ చేస్తాము, ఇది న్యాచురల్. బట్ సేవ చేసిన దాన్ని ప్రేమించగలం. అంటే ఎవరికైతే మనం సేవ చేస్తామో వాళ్ళని ప్రేమించగలుగుతాం. అందుకే సేవ అనేది మన డైలీ లైఫ్లో ఒక భాగంగా చేసుకోగలిగితే మనము ప్రేమని డెవలప్ చేసుకోవచ్చు, నిస్వార్థమైన ప్రేమని డెవలప్ చేసుకోవచ్చు. అసలు ఇట్లాంటి నిస్వార్థమైన సేవ వల్ల ఎన్ని మహత్కార్యాలు సాధించగలమో మనకే తెలియదు. ఇటువంటి నిస్వార్థ సేవ చెయ్యాలి, లేదు ఇటువంటి క్రియేషన్స్ అన్నీ చేయాలి, మనలో ఉన్న స్కిల్స్ అన్నీ వ్యక్తపరచాలి అంటే మనకు కావాల్సింది ఆరోగ్యం. ఆరోగ్యం గురించి స్వామీజీ ఏమంటారంటే, శారీరక బలహీనత అనేది మన దుఃఖాలలో 3 వంతుల పోర్షన్ ప్లే చేస్తుంది అంటారు. దీనిలో కూడా ఆహారం అనేది చాలా ముఖ్యమైన పాత్ర. అందుకే స్వామీజీ ఏమంటారంటే సాత్విక ఆహారాన్ని ప్రిఫర్ చేస్తారు ఆయన. ఇంకొకటి ఆయన ఏం చెప్తారంటే, మీ భుజాలు, మీ కండరాలు ఇంకా బాగా బలపడినప్పుడు మాత్రమే మీరు భగవద్గీతని బాగా అర్థం చేసుకోగలరు అంటారు. అంటే ఇక్కడ భగవద్గీత అనేది ఏదో ముసలితనంలో పఠించాల్సింది కాదని, చనిపోయినప్పుడు వినిపించాల్సింది కాదని, మనం 100% పర్ఫెక్ట్గా మన బాడీ అలాగే మన మేధస్సు 100% పర్ఫెక్ట్గా ఉన్నప్పుడే భగవద్గీతని ఇంకా బాగా అర్థం చేసుకోగలమని స్వామీజీ ఉద్దేశం అనమాట. అలాగే ఆరోగ్యం గురించి మహిళలలో ఒక చిన్న ఉదాహరణ చెప్పుకుందాము. జనరల్గా ఆడపిల్లలు మ్యారేజ్కి బిఫోరు మహారాణుల మాదిరి పెరుగుతారు. తర్వాత వన్స్ ఒకసారి మ్యారేజ్ అయిన తర్వాత వాళ్ళలో త్యాగం అనే గుణం మొదలవుతూ ఉంటుంది. తర్వాత ఒక పిల్లలు పుట్టిన తర్వాత ఆ త్యాగం అనేది ఎంత పీక్ స్టేజ్లోకి వెళ్తుందంటే, ఒక ఆమె తన ఇద్దరు బిడ్డల్ని తీసుకొని మంచి ఎండాకాలము వీధిలో వెళ్తూ ఉంటుంది. పిల్లలు దాహం అంటారు. దాహం అన్నప్పుడు ఏం చేస్తారంటే, అక్కడ ఒక కొబ్బరి బొండాలు అమ్మేవాడు ఉన్నాడు. వాడు ఒక్కొక్క కొబ్బరి బొండం 30 రూపాయలు చెప్పాడు. ఆమె ఏం చేసిందంటే 2 కొబ్బరి బొండాలు కొట్టించి పిల్లలిద్దరి చేత తాగిచ్చింది. ఆ పిల్లలు అడిగారు, అమ్మ ఎంత పీక్ స్టేజ్లోకి వెళ్ళి. మనం ఇక్కడ వేసుకోవాల్సిన క్వశ్చన్ ఏంటంటే, పిల్లలు పెద్దవాళ్ళు అయిన తర్వాత వాళ్ళ వాళ్ళ జీవితాల్లో వాళ్ళు సెటిల్ అయిన తర్వాత ఆనందంగా ఉన్న తర్వాత వాళ్ళకి పేరెంట్స్ ఇవ్వాల్సిన మెయిన్ గిఫ్ట్ ఏంటంటే పేరెంట్స్ యొక్క ఆరోగ్యం. ఇది ప్రతి ఒక్కళ్ళు గమనించుకోవాలి. అక్కడ మనమేకో త్యాగం చేశాము అట్లా అనుకోవటం కాదు. ఇప్పుడు ఈ పిల్లలు బాగా సెటిల్ అయిపోయారు, చక్కగా వాళ్ళ జీవనాల్లో వాళ్ళు హెల్దీగా ఉన్నారు. పేరెంట్స్కి హెల్త్ బాగోలేదనుకోండి, అప్పుడు వాళ్ళు ఆనందంగా ఉండగలరా? ఈ ప్రశ్న ఎవరికి వాళ్ళు మనం వేసుకోవాలి. కాబట్టి ప్రతి వాళ్ళు, స్త్రీలనే కాదు పురుషులు కూడా వాళ్ళ వాళ్ళ ఆరోగ్యాలపైన దృష్టి పెట్టాలి. ఎందుకంటే ఈ శరీరం అనేది భౌతికంగానే కాదు, ఆధ్యాత్మిక సాధనలు చేయాలంటే కూడా సహకరించాలి. అందుకే ఆరోగ్యం గురించి స్వామీజీ అంత గట్టిగా చెప్తారనమాట. సో ఇప్పుడు ఫిజికల్గా ఆరోగ్యం వచ్చేసింది, మానసికంగా మనకు ఆరోగ్యం కావాలంటే మనం ఏం చేయాలి? ఈ మానసిక ఆరోగ్యం మన సొంతం అవ్వాలంటే మనకి ఏదైతే కావాలని కోరుకుంటామో అది ఇతరులకు జరగాలని కోరుకోవాలి. అలాగే ఇతరుల డబ్బులపై, వాళ్ళ శరీరాలపై దృష్టి పెట్టకూడదు, వాళ్ళ జ్ఞానంపై దృష్టి పెట్టాలి. అంటే భగవంతుడు మనకు ప్రసాదించిన ఈ శరీరం పైన, మనకి వడ్డించిన ఈ జీవన ప్రమాణాలపైన దృష్టి పెట్టాలి. ఇతరుల పళ్ళాల్లో వడ్డించిన వాటిపైన కనుక దృష్టి పెడితే మన మానసిక ఆరోగ్యం దెబ్బతింటుంది. అలాగే ఫ్రీ గిఫ్ట్స్ ఉన్నాయి, మనందరికీ తెలుసు, ఒక రూపాయి కూడా ఖర్చు కాదు దీనివల్ల. ఇతరులను మెచ్చుకోవటం, ఇతరులను ప్రైజ్ చేయటం, ఒక పలకరింపు, ఓదార్పు, ఇట్లాంటి మాటలు ఒక్క పైసా కూడా ఖర్చు కావు. ఇట్లాంటి వాటి విషయంలో అసలు పిసినార్తనం చేయకూడదు, ధారాళంగా వాడేయచ్చు. అలాగే స్వామీజీ మెయిన్ ఇంకొకటి ఏం చెప్తారంటే, థర్డ్ పార్టీ టాక్ అంటే పరుల గురించి చెడుగా మాట్లాడటం అనేది వెంటనే వదిలిపెట్టేయాలి, ఇది పాపంతో సమానం అని చెప్తారు ఆయన. సో ఇటువంటివి మనం అలవాటు చేసుకోగలిగితే నిస్వార్థమైన అంటే ఆరోగ్యం, మానసిక ఆరోగ్యం అనేది మన సొంతం అవుతుంది. అలాగే if we judge people nobody is ours, if we understand the people everybody is ours. So develop the habit of understanding and experience the love and peace in all relations అంటారు. సో ఇవన్నీ కూడా మనము అర్థం చేసుకుంటే ఆరోగ్యం అనేది మన సొంతం అవుతుంది. వన్స్ ఒకసారి మన ఆరోగ్యం వచ్చేసిన తర్వాత ఒక పని చేయాలంటే మనకి ఏకాగ్రత కావాలి. ఏకాగ్రత గురించి స్వామీజీ ఏమంటారంటే, ఏకాగ్రత అనేది జ్ఞానమంతటికీ సారం. ఎక్కడైతే ఏకాగ్ర శక్తి అధికంగా ఉంటుందో వాళ్ళు అనుకున్న పనులన్నీ చేయగలుగుతారు. అసలు మనకి ఒక అంశానికి ఒక పని మొదలుపెట్టినప్పుడు మనం స్వతంత్రులమా అని క్వశ్చన్ వేసుకుంటే, మన మనసు ఒక దానిపైన కాన్సన్ట్రేషన్ చేసిన తర్వాత అక్కడే ఉందా లేదా అనే విషయము మనం ప్రశ్న వేసుకుంటే మనసుకు బానిసలమా స్వతంత్రులమా అని వేసుకుంటాం. అంటే ఇక్కడ కాన్సన్ట్రేషన్ అంటే control of attention on one subject, object or thought and exclude every unrelated thought, ideas, feelings and sensations. అంటే ఏకాగ్రత వల్ల అన్ని కార్యాలు సిద్ధిస్తాయి అని స్వామీజీ చెప్తారు. సో టైం అయిపోతుంది కాబట్టి ఈ ఉదాహరణ కూడా మానేస్తున్నాను. మనందరికీ కూడా తెలుసు, స్వామీజీ ధ్యానం అనే ఆట ఆడేవాళ్ళట. అప్పుడు పాము వచ్చినప్పుడు ఆయన లెగవరు, అంత ఏకాగ్రత ఆయన సొంతం. అలాగే వన్స్ ఒకసారి మన బుద్ధిని ఒక అంశం పైన ఏకాగ్రం చేస్తే దాని నుంచి విడిపడాలి. అంటే అనాసక్తి అనే శక్తి లేకపోవటం కూడా మన దుఃఖాలన్నిటికి కూడా కారణమవుతుంది. అంటే ఆర్ట్ ఆఫ్ అవాయిడెన్స్ అనేది కూడా మనం తెలుసుకోగలగాలి. తర్వాత లాస్ట్లో విశ్వాసం. ఈ విశ్వాసం అనేది ఒక మనిషిని అధముడిగా, ఇంకొకరిని ఉన్నతుడుగా, మహోన్నతుడిగా చేయగలిగేది ఈ విశ్వాసమే. అంటే మనపై మనకు విశ్వాసం లేకపోవటం అంటే భగవంతుడిపై విశ్వాసం లేనట్లే. దీనికి కూడా ఉదాహరణ అనుకున్నాను. 5 minutes ఇస్తారా లేదా? ఓకే. ఫైనల్గా స్వామీజీ గురించి చెప్దాం. మన సింహగర్జనలోని హీరో హనుమంతుడు లంకని దాటేటప్పుడు దారిలో ఎన్నో అడ్డంకులు ఎదురవుతాయి. ఎదురైనా కూడా ఆయన రామనామ మందలి అఖండమైన విశ్వాసంతో ఆయన ఎన్నో అద్భుతాలు చేశారు. స్వామీజీ ఏమంటారంటే, విశ్వాసం విశ్వాసం విశ్వాసం, మనపై మనకు విశ్వాసం, భగవంతునిపై విశ్వాసం, ఇదే ఉన్నతికి రహస్యం అంటారు. ఈ సింహగర్జన చెప్పడం వల్ల నాకైతే బాగా దెబ్బలు తగిలాయి. మీలో ఎవరికైనా దెబ్బలు తగులుంటే అంటే క్షమా క్షమా క్షమా. ఈ అవకాశం కల్పించిన సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారములు.